పెద్దలు దయాకర్ రావు, మీరు ఒకటి గుర్తుంచుకోవాలి, ఇది దొరల తెలంగాణ కాదు, ఇది ప్రజల తెలంగాణ. ఇది ప్రజల తెలంగాణ. ఇది ప్రజల కోసం ప్రజలు అందరూ తిరుగుబాటు చేసి ఆంధ్ర వలస వాళ్ళ మీద తిరుగుబాటు చేసి సాధించుకునేది ప్రజల తెలంగాణ. ఇవాళ మీరు తెలంగాణ ఉద్యమంలో మీ వంతు పాత్ర కూడా ఇంత కనీసం కూడా లేదు. మీరు ఇక్కడ పచ్చి గుండాలను మీరు పచ్చి గుండాలను తయారు చేసి ఇక్కడ తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నటువంటి ఉద్యమకారుల మీద మీరు విపరీతమైన దాడులు చేస్తున్నారు. ఇవాళ ప్రజలు కోరుకున్న తెలంగాణ బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ఒక మహిళ రూపంతో ఉన్నటువంటి తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడం కోసం కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అది అసెంబ్లీ తీర్మాన ప్రకారం, గవర్నమెంట్ తీర్మానించిన ప్రకారం ఇక్కడ తెలంగాణ విగ్రహ తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇక్కడ పాలకుర్తి చౌరస్తాలో, రాజీవ్ చౌరస్తాలో పెడుతున్నారు. అది మీరు గుర్తుంచుకోవాలి. మీరు ఇంకా అధికార దాహంతో ఇప్పటికి మీకు డెబ్బై ఐదు ఏళ్ళు ఉన్నాయి, ఇప్పుడు మీరు అసలు రిటైర్మెంట్ కావాలి. కానీ ఇక్కడ మీరు పచ్చి గుండాలను తయారు చేసి మా మీదకి ఇట్లా దాడులు చేసి ఇవాళ నా మొలుగురి యాకయ్య గౌడ్ ఒక ప్రాణం తీస్తారు కావచ్చు. ఇవాళ తెలంగాణ విగ్రహం ఖచ్చితంగా అక్కడ ఇక్కడ కాంగ్రెస్ నాయకులు కానీ, తెలంగాణ ప్రజలు కానీ, ఉద్యమకారులు కానీ అక్కడ ఖచ్చితంగా విగ్రహం పెట్టి తీరుతారు. ఇకనైనా మీరు మీ బుద్ధి తెచ్చుకొని ప్రజల యొక్క అభివృద్ధి కోరుకోవాలి తప్ప మీరు ఇట్లా నిరంకుశమైన దాడులు చేయడం అయితే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీకు మీకు విలువిస్తున్నాం, ఆ విలువ మీరు కాపాడుకోవాలి. ఇంకా దిగజారుడు తనం చేస్తే మాత్రం ఇది పద్ధతి అయితే కాదు. ఇక్కడ తెలంగాణ ప్రజలు మామూలు మనుషులు ఏం కాదు, అందరూ చదువుకున్న మేధావులు ఉన్నారు. చాలామంది తెలంగాణ ఉద్యమంలో రైతులు కానీ, కార్మికులు కానీ, చదువుకున్న విద్యావంతులు కానీ అందరూ కలిసి కలిసికట్టుగా తెలంగాణ సాధించుకున్నారు. కానీ తెలంగాణ ఉద్యమంలో మీ యొక్క పాత్ర మాత్రం లేదు. వాస్తవానికి ఇక్కడ కేసీఆర్ కూడా తెలంగాణ ఉద్యమం మీకు మీకు అన్నం పెట్టింది తప్ప, కేసీఆర్ కుటుంబం మీ కుటుంబాలు తప్ప బాగుపడ బాగుపడ్డ తప్ప ఇక్కడ ఇక్కడ పేద ప్రజలు ఒకరు బాగుపడ్డ స్థితి లేవు. వాళ్ళ కాంగ్రెస్ గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ నాయకత్వం వలన తెలంగాణ ప్రజల యొక్క ఉద్యమకారుల యొక్క ఆకాంక్షను ఇవాళ నెరవేర్చడానికి వాళ్ళు ముందుకు వస్తున్నారు. అటువంటి సమయంలో ఉన్నటువంటి మా వంటి అమాయకులైనటువంటి విద్యార్థులను కానీ, ఉద్యమకారులను కానీ ఇట్లా మీరు దొంగచాటుగా వచ్చి మీరు మమ్మల్ని చంపడం కోసం ప్రయత్నం చేస్తే ఇక్కడ తెలంగాణ ప్రజలు ఊరుకోరు. ఇవాళ ఒక మొలుగురి యాకయ్య గౌడు ప్రాణమైనంత మాత్రాన మొలుగురి యాకయ్య గౌడు అనేటువంటి మేధావులు చాలామంది ఉన్నారు. ఆ విషయంలో మాత్రం వెనుకకు వచ్చే సమస్య లేదు. మీరు ఇటువంటి నీచమైన పనులు చేస్తే మాత్రం మీరు చరిత్రలో నీచులై మిగిలిపోతారు. ఇది గ్రహించాలి. ఇవాళ ఇక్కడ పూస్కూరు శ్రీనివాసరావు చరిత్ర మొత్తం ఇక్కడ పాలకుర్తి ప్రజలందరికీ తెలుసు. మనం బానోతు మహేందర్ చరిత్ర కూడా ఇక్కడ అందరికీ తెలుసు. వాళ్ళ పేర్లు పేర్లు చెప్పుకోవడానికి కూడా సిగ్గుసేటు ఇక్కడ ఇక్కడ ప్రజలకు తెలుసు. ఇక్కడ పాలకుర్తి నియోజకవర్గం డెవలప్మెంట్ కోసము మా ఎమ్మెల్యే గారు అటువంటి యశస్విని రెడ్డి గారు ప్రముఖ పాత్ర వహిస్తుంది. ఆమె చిన్న వయసు గల అమ్మాయి అయినా కానీ ఇక్కడ ప్రజల కోసం సేవ చేయడానికి ఇక్కడ అమెరికా నుంచి వచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళు. ఇవాళ ఝాన్సీ రెడ్డి గారు పాత్ర మామూలు విషయం కాదు. వాళ్ళు ఆడోళ్ళు అనుకుంటారు కానీ వాళ్ళు ఆడోళ్ళు ఆదిశక్తులు. వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడ పాలకుర్తి ప్రజలకు డెవలప్మెంట్ చేసి నిరూపిస్తారు. అది గ్రహించాలి. ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని మీరు రిటైర్మెంట్ అయ్యి స్వేచ్ఛ జీవితం గడపాలని మేము కోరుకుంటున్నాము. మీరు ఇది మాత్రం తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి నీచమైన పనులు చేస్తే మాత్రం చరిత్ర మిమ్మల్ని చరిత్రహీనులుగా చూస్తుంది. ఇది గ్రహించాలి. చాలా మేధావులు గ్రహిస్తున్నారు. అవకాశాల కోసము తెలంగాణ ఉద్యమకారులను కాంగ్రెస్ పార్టీ నాయకులను ఇట్లా హింసించడం అయితే కరెక్ట్ కాదు. ఇక్కడ తెలంగాణ డెవలప్మెంట్ కోసం తెలుసు మీకు ఏం చేస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంది, ఎన్ని వేల ఉద్యోగాలు ఇచ్చిందని కూడా నీకు తెలుసు. అసలు నువ్వు అసలు చదువుకోలే కాబట్టి నీకు తెలియదు ఈ విషయం. నువ్వు చదువుకుంటే ఇవన్నీ తెలియకపోవచ్చు. నువ్వు ఎక్కడో అమెరికాలో ఉండి కూడా నువ్వు ఇక్కడ ఇట్లా నీచమైనటువంటి సంస్కృతిని ఇక్కడ ఉపయోగిస్తున్నావు. అసలు ఇట్లా గుండాలను పెంచి పోషించడం అయితే ఇక్కడ ఈ కరెక్ట్ కాదు. ఇక్కడ పాలకుర్తిలో సాకలైన మా వారసులు కానీ, దొడ్డి కొమరయ్య వారసులు కానీ, తెలంగాణ ఉవ్వెత్తునటువంటి తెలంగాణ ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించినటువంటి ఉద్యమంలో పనిచేసినటువంటి వ్యక్తులు మేము. అది గ్రహించాలి. మమ్మల్ని ఇవాళ దొంగచాటుగా దాడి చేసి మా ప్రాణాలు చేయడానికి వస్తే చేయడం అయితే కరెక్ట్ కాదు. ఇక్కడ ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంటు ప్రజలకు గవర్నమెంట్, అది మీరు గ్రహించాలి. ఇక్కడ ఇక్కడ ఝాన్సీ రెడ్డి గారు అసలు ఉత్తమ మనిషి ఏం కాదు, ఆ ప్రజల కోసం పనిచేస్తుంది. మా అటువంటి ఉద్యమ నాయకులను కూడా కాపాడుకుని కడుపులో పెట్టుకుని కాపాడుకునేటువంటి వ్యక్తి. అది మీరు గ్రహించుకుంటూ ముందుకు పోవాలని మేము ఆశిస్తున్నాము. చూడండి ఇవాళ ఎంత నష్టం ఎంత నష్టం చేసినామో. ఇవాళ నా కుటుంబం కోసం కాదు, నా తెలంగాణ ప్రజల కోసం నేను చావడానికైనా సిద్ధమే. అది మాత్రం గుర్తించుకోవాలి. నీ తెలంగాణ ప్రజల కోసం ఏమి ఏ రకంగా చేయడం కోసం అయినా సిద్ధమే. ఇవాళ అక్టోబర్ రెండో తారీఖు సారీ జూను రెండో తారీఖు నాడు మనం ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మేము ఆవిష్కరించి తీరుతాము. అది మీరు చూడండి. అది మీరు అందరూ స్వాగతించాలి. కానీ ఇట్లా నిర్దాక్ష్యమైన దాడులు చేయడం అయితే కరెక్ట్ కాదు. ఇది ఖబర్దారు చెప్తున్నారు దయాకర్రావు. ఇకనైనా మీ బుద్ధి మార్చుకోకపోతే మాత్రం చరిత్రలో మిమ్మల్ని రాజీవ్ రథంలో నిలబెట్టి మీకు చరిత్రహీనులుగా మీకు నిలుస్తామని హెచ్చరిస్తున్నాను. ఇట్లు నేను కాంగ్రెస్ పార్టీ నాయకుని, గౌరవ పోరాట సమితి మోకుదెబ్బ రాష్ట్ర కార్యదర్శిగా నీకు హెచ్చరిస్తున్నాను. ఇకనైనా మీరు మారాలి, మారాలి, ప్రజల కోసం పనిచేయాలని మేము కోరుకుంటున్నాము. పుష్కూర్ శ్రీనివాసరావు గారు మీకు గౌరవం ఇస్తున్నాం. ఎందుకంటే కొన్ని ఒక ఐదు సంవత్సరాలు జడ్పీటీసీగా చేసిర్రు. మీరు ప్రజలకు ఏం చేసినారు అనేది మీకు తెలుసు. కానీ ఇక్కడ ఇక్కడ ఇక్కడికైనా మీకు నలుగురు గుండాలను పెంచి పోషించి ఇట్లా ఉసిగొల్పడం అనేది కరెక్ట్ కాదు. దీనివల్ల మీకు ఒరిగేది ఏం లేదు. ప్రజల ప్రజల తీర్పు, ప్రజల కోసం ప్రజలు ఓట్లేస్తేనే మనం గెలు గెలుస్తాము. ప్రజలకు పనిచేయండి, ప్రజల కోసం పనిచేయండి. ప్రజల మీద దాడి చేయడం అయితే ఇది కరెక్ట్ కాదు. ఇక్కడైనా మీరు మారాలి. ఎందుకంటే మీకు ఆ గౌరవం అనేది కాపాడుకోవాలని మేము ఈ మీడియా ముఖంగా, పత్రిక ముఖంగా మేము వేడుకుంటున్నాం. అది మాత్రం గ్రహించకపోతే మాత్రం ప్రజలలో మీకు మాత్రం శిక్ష తప్పదు. ఎందుకంటే కాంగ్రెస్ కుటుంబం ప్రజల కుటుంబం, ప్రజల కోసమే పనిచేస్తుంది. ఇక్కడ నేను కోరుకునేది ఒకటే, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఇట్లా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పినా కూడా మేము వినకపోతే మాత్రం అది కరెక్ట్ చరిత్రహీనులుగా మిగులుతారు. పోలీసు వాళ్ళ మీద మా మీద ఇంత దాడి చేసిన అయితే కరెక్ట్ కాదు. ఇప్పుడు పోలీసు డిపార్ట్మెంట్ మీద గౌరవం ఉండాలి, ప్రజల మీద గౌరవం ఉండాలి, ప్రజలకు శ్రేయస్సు కోసం మనం పనిచేయాలని నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఇది దీని విషయంలో తేడా రాకపోతే మాత్రం మీరు ప్రజలైతే ఖచ్చితంగా చరిత్రహీనులు అవుతారని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV TELANGANA ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.